కానీ గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో జగనన్న కాలనీల పేరుతో జరిగిన అవకతవకలు, అక్రమాలు, కోకొల్లలు అధ్యక్ష. అప్పట్లో పెద్ద ఎత్తున వేల కోట్ల రూపాయలు పేదల పేర్లు చెప్పి వైసీపీ నాయకులు స్వాహా చేశారు అధ్యక్ష. దాంట్లో భాగంగానే నా నియోజకవర్గం రాయదుర్గంలో కూడా దాదాపు ఆరు కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది అధ్యక్ష. వైసీపీ లబ్ధిదారులతో ఈ ఆరు కోట్ల రూపాయలు స్వాహా చేశారు అధ్యక్ష. చాలా దయనీయం అధ్యక్ష. చిన్న చిన్న రైతుల అధ్యక్ష, వాళ్ళకి ఆరు లక్షలు ఏడు లక్షలు ఇచ్చి వీళ్ళు దాదాపు అరవై డెబ్బై లక్షల రూపాయలు, ఒక అతని దగ్గర అయితే లక్ష కోటి అరవై రెండు లక్షలు వస్తే అతనికి అతనికి ఇచ్చింది కేవలం ముప్పై ఆరు లక్షలు అధ్యక్ష. ఒక అతనికి కోటి యాభై రెండు లక్షలు వస్తే అతనికి యాభై లక్షలు మాత్రమే ఇచ్చారు అధ్యక్ష. ఇట్లా అంటే పేద రైతుల ఉసురు పోసుకొని కోట్ల రూపాయలు స్వాహా చేసిన వైసీపీ నాయకుల విషయంలో మన ప్రభుత్వం గట్టిగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. నేను మీ ద్వారా మంత్రి గారికి విజ్ఞప్తి చేసేది ఒకటే, రాష్ట్ర